కోటగిరి మండల కేంద్రంలో శుక్రవారం ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో లోక్ షాహిద్ అన్నా బావు సాటే 105వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నా బావు సాటే జెండాను కోటగిరి ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు అస్గుల శ్రీకాంత్ అన్నా బావు సాటే జెండాను ఆవిష్కరించారు. చిత్రపటానికి పూలమాలలు వేసి బాణసంచాలు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం నిజామాబాద్ జిల్లా ఎంఆర్పీఎస్ సహాయ కార్యదర్శి సోంపూర్ కె పోచిరాం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు శ్రీకాంత్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి సాయిలు, ప్రచార కార్యదర్శి విజయ్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు సాయిలు, లాలయ్య, ఎగ్దలి శంకర్, హోటల్ యాదవ్, సంజు, గంగారం కన్నంపోశెట్టి, శ్రీకాంత్, ఎత్తుండే సాయిలు, సుంకిని రాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా. ఈరోజు ఏదైతే అన్నాభావు సాటే గారు జయంతి మనం ఈరోజు జరుపుకుంటున్నామంటే, ఆయన మహారాష్ట్రలో సాతేగావ్ జిల్లా వాటేగావ్లో వారి జననమైంది. ఆ వాటేగావ్ గ్రామంలో జననమై ఈరోజు మాదిగల పక్షాన వారు ఎంతో అంటరానితానికి గురై వారు మరి ఈ విధంగా వారికి మనసుకు గాయమై మరి ఈ విధంగా నా జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి వారు మందకృష్ణ మాదిగ గారి లాగానే అక్కడ ఇంతకుముందు 1920లో వారు జననమై ఆగస్టు 1వ రోజు తారీఖు నాడు వారు పుట్టడం మా జాతికి గర్వకారణం. మాదిగల కోసం వారు అహర్నిశలు కష్టపడుతూ మాదిగ జాతి కోసం వారు ఎంతో మేలు చేసి ఈరోజు మాదిగలకు ఒక సంపదగా మేము భావిస్తూ ఉన్నాం. వారు ఏదైతే వారి పేరు, అసలు పేరు మరి భావురావు సాటే గారు, వారి తండ్రి పేరు. వారు ఈరోజు ఎప్పుడైతే మన